ఇదేంటి ఇవన్నీ బుక్లు అమ్ముకునే దానిలాగా పెట్టుకున్నారు అనుకుంటున్నారేమో. ఇవన్నీ అమ్ముకునే బుక్స్ కాదు, మా పిల్లల కోసం మేము తీసుకున్న బుక్స్. చూడండి ఎన్ని బుక్స్ ఉన్నాయో. ఈ బాబు ఈ సిక్స్త్ క్లాస్ బుక్స్ అండి, ఇవన్నీ వాడియే. అండ్ అవి కూడా. అండ్ ఈ పాప ఏమో third class books, text books ఇవన్నీ. అండ్ అవేమో నోట్ బుక్స్ ఇవ్వండి. మీరు కూడా మీ పిల్లలకు అన్నీ కొని ఉంటారు కదా.
హాయ్ హలో అందరికీ. మేమైతే ఈరోజు బుక్స్ తీసుకున్నాము పిల్లల గురించి. పిల్లల పిల్ల బాబేమో సిక్స్త్ క్లాసు, పాపేమో థర్డ్ క్లాసు. ఇవన్నీ థర్డ్ క్లాస్ బుక్స్ అన్నమాట. టెక్స్ట్ బుక్స్ ఇవి, థర్డ్ క్లాస్ ఇవి. చాలా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? Three three six three nine
పన్నెండు బుక్లు మొత్తం ఇరవై
twelve books, text books and third class note books nine books.
ఇదేమో పదిహేను
ఇవి ఇవన్నీ మోసేలోపు అది అయిపోద్ది ఇంకా దాని పని. ఇదేమో సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ. ఇవన్నీ three three six three nine nine text books and
nine four
note books note books ఇవి. ఇవి అయితే మేము తీసుకున్నాము. And pencils, eraser, cat pens రెండు ప్యాకెట్స్. అండ్ ఇదేమో స్కెచెస్ అండ్ పిన్స్ కొట్టడానికని పిన్స్ పిన్స్ బుక్స్కి వేయడానికి. ఇవేమో కవర్స్ బుక్స్ పైకి రోల్స్. ఇవి అయితే త్రీ తీసుకున్నాం మేము. అండ్ ఇవి కల కలర్ పెన్సిల్స్, ఇవి crayons, pencils, colour pencils and scales, two scales ఇద్దరికి.
క్రేయన్స్ దీనికి sharpener
ఇవి అయితే తీసుకున్నాము. బుక్స్ అయితే రేట్ వాసిపోతుంది. ఇంకా బ్యాగ్స్ అవి తీసుకోవాలి, బ్యాగ్స్ కూడా తీసుకుంటాం మేము. స్టాప్లర్ కూడా తీసుకున్నాము. ఓకే, ఇవన్నీ అయితే మా పిల్లలకైతే బుక్స్ అయితే కొన్నాం మేము.
ఇవేమో ఇప్పుడు అట్టలేసే ప్రోగ్రాం పెట్టుకున్నాము. ఈ అట్టలేద్దాం అనుకుంటున్నాం మేమైతే ఇప్పటికి.
నుంచి పంపించాలి బుక్స్.
అట్టలేసి రేపటి నుంచి స్కూల్కి పంపించాలి కదా. బుక్కులకైతే అట్టలు వేస్తున్నాము. అదిగో ఇప్పటి వరకు అయితే ఈ బుక్స్ వేసాడు.
అదేమో బుక్స్ నొక్కి పెట్టడానికని ఇది పెట్టాడు. ఇదేంటి ఈ బుక్స్ ఎంత నీట్గా సిన్సియర్గా వేస్తున్నాడు. ఒకసారి ఇటు చూడు. బాగే బాగే బుక్స్కి అయితే అట్లా వేయాలి.
ఆగో ఎన్ని ఉన్నాయో,
ఇది చాలా టైం పట్టేలాగా ఉంది. ఇంకా చాలా బుక్స్ ఉన్నాయి.
ఇంకా ఎన్ని ఉన్నాయో చూడు.
ఈ బుక్స్ అవి
ఇంకా టెక్స్ట్ బుక్ ఇక్కడే ఉంది.
నేను కొన్ని వేసాను.
ఓకే అండి, బుక్స్ అయితే మేము అట్టలు అయితే వేసేసాము. ఇది కవరింగ్ అయితే చేస్తాం బుక్లకి. ఇప్పుడు బ్యాగులు కూడా తీసుకున్నాము కొత్తవి. ఇవి అమెరికన్ టూరిస్టర్ బ్యాగులు అంట. ఇదేమో రిలయన్స్ మార్ట్లో తీసుకున్నాము రెండు అయితే బ్యాగ్స్. అండ్ ఇవేమో వన్ ఇయర్ వారంటీతో ఇచ్చారు. ఇది ఇప్పుడు నేనైతే పెన్సిల్స్ పెన్స్ అయితే ఇచ్చేస్తాను వీళ్ళకి. బాక్స్ పౌచెస్ అయితే తెచ్చాను. నేను ఇప్పుడైతే వీళ్ళకి పెన్నులు పెన్సిల్స్ ఇచ్చేస్తాను. ఇంకా ఇంగో సిరి, ఇంగో ఇది నువ్వు తీసుకో సిరి.
తీసుకోమని అవన్నీ
సాయి నువ్వు కూడా
ఇక్కడ పైన పెట్టు, పైన పెట్టు.
ఇదిగో నువ్వు ఒక పెన్సిల్ ఎరేజరు,
అది బాక్స్ ఆడికి
నీ బాక్స్ నువ్వు తీసుకో. ఇంగో నీ పెన్ను, ఇవన్నీ నువ్వు నీ దాంట్లో పెట్టేసుకో.
ఓపెన్ చేసుకో, అందులో పెట్టుకో. పెన్ను, పెన్సిల్, ఎరేజరు, చాక్ మర. దానికి పెన్ ఇచ్చావా తిరిగి?
పెన్ను ఇవ్వలేదు, ఇంగో నీకు పెన్ను
ఏ కలర్ అయినా బ్లూవే రాస్తాయి.
రెడ్దే కావాలంట. ఈ స్కెచెస్ ఇచ్చేసాను ఇచ్చేసాను ఇచ్చాను.
ఎరేజర్ ఇచ్చావా దానికి? చాక్ మర మరి ఆడికి ఎరేజర్ అవ్వలేదు.
ఇంగో ఈ స్కెచెస్ తర్వాత ఇద్దాం, ఇవన్నీ తర్వాత.
తెచ్చేసినప్పుడు ఏం పని ఉండదు, అవన్నీ తర్వాత అందులో పెట్టు.
స్కేల్స్ కావాలా సాయి?
ఇచ్చే చెరువు ఉన్నది.
స్కేల్స్ కూడా ఒక్కొక్కటి తీసేసుకోండి, పాడేసుకోకండి. ఇదిగో ఇదిగో నీ స్కేలు. బుక్స్ కూడా బాక్సులు, ఇది వన్ థర్టీ పడింది బాక్స్.
మీ బాక్స్ చూపించండి ఇటు.
ఇదైతే మేము షాప్లో కొన్నాము. దీనికి క్యాలిక్యులేటర్ కూడా వచ్చింది. అండ్ ఇది క్యాలిక్యులేటర్ కూడా వచ్చింది. బార్బీ బొమ్మ ఇది. ఇది టూ సైడ్స్ వచ్చిందనమాట.
అది పట్టుకెళ్తే ఇప్పుడు క్లాస్లో తీసేసుకుంటారని ఇంకా
ఇది క్లాస్లో తీసేస్తారు. షార్ప్నర్ కూడా వచ్చింది. ఇదైతే వన్ థర్టీ రూపీస్ పడింది మాకు.
పైకి ఎత్తలేదు.
ఇప్పుడైతే పక్కన పెట్టేద్దాం.
అవి ఎత్తినప్పుడు పట్టుకుపోతే మొత్తం పోతాయి. స్టిక్కర్లు అవి
ఇంగో సాయి, ఇంగో నీ నీ బ్యాగ్.
ఇవి.
ఇవి అయితే స్టిక్కర్స్ కూడా వేసేసాము. స్టిక్కర్స్ వేసేసి నేమ్స్ కూడా రాసాము.
పేర్లు కూడా
పాడేసుకుంటారని సైడ్స్ కూడా నేమ్స్ రాసేసాము. ఇదేమో మా బాబుది, స్టిక్కర్స్ వేసేసి నేమ్స్ రాసేసాను. ఇటువైపు కూడా నేమ్స్ రాసేసాను.
సర్దేసుకోమని బ్యాగ్ తీసుకెళ్ళాలి.
ఇది సెకండ్ టర్మ్ ఇక్కడ పెట్టేయండి, ఓకేనా?
సెకండ్ టర్మ్ కాదు, సెకండ్
సెకండ్ సెమిస్టర్లు అన్ని పక్కన పెట్టేసి.
సెమిస్టర్స్.
సెకండ్ సెమిస్టర్ లాస్ట్ ఉంటుంది. Three semester
ఇంకో సిరి నీ నీ బుక్స్.
సెమిస్టర్ వన్సా?
ఓకే, బుక్స్ అయితే సర్దిచ్చేస్తాను. రేపు రేపటి నుంచి స్కూల్కి పంపించేస్తాను. బాయ్ చెప్పండి. బాయ్.
బాయ్.